ఇప్పుడు కొంతమంది కార్లో సన్ రూఫ్లో పైకి నిలబడి గట్టి గట్టిగా అరవడం అలాంటివి చేస్తుంటారు. ఇది లీగల్గా కరెక్టేనా?
It's illegal. ఇప్పుడు ఎవరైనా సరే, ఇప్పుడు ఈ వెహికల్స్ కొత్తగా చాలామంది కొంటున్నారు. సన్ రూఫ్ అని చెప్పి, మూన్ రూఫ్ అని చెప్పేసి అదొక ట్రెండ్ లాగా అయిపోయింది. సో అది ఉండడం ఓకే, కానీ దాని నుంచి తల బయట పెట్టడం, బాడీ బయటకు పెట్టి అరుచుకుంటూ వెళ్ళడం, ఇదంతా కూడా ఇల్లీగల్. అదేంటంటే Central Motor Vehicle Act section 138 138(3) ప్రకారం ఏంటంటే ఏదైనా సరే you cannot expose the body part outside of the car. అంటే మీ బాడీ పార్ట్ తల బయట కూడా సన్ రూఫ్ నుంచి, మూన్ రూఫ్ నుంచి బయట పెట్టడానికి లేదు.
ఓకే.
అట్లా పెడితే ఇల్లీగల్, అది శిక్ష పడుద్ది. తీసుకెళ్ళి ఈవెన్ if మీరు రీల్స్ చేయడానికో, ఫన్ కోసమో, దేనికోసమో రికార్డెడ్ చేస్తారు. ఆ రికార్డింగ్ బేస్ చేసుకొని కూడా కేసు పెడితే ఫైన్ కట్టాల్సి ఉంటుంది. సో అలాంటిది ఏమైనా చేస్తే మాత్రం ఫైన్ కట్టాల్సి ఉంటుంది అనమాట. సో అలాంటి ఏం చేయొద్దు, అట్లాంటి రికార్డింగ్స్ అంతకన్నా పెట్టద్దు, ఎందుకంటే మీ అంతటా మీరు ప్రూఫ్ ఇచ్చినట్టు. సో ఒకవేళ కనుక ఇది చేస్తూ సపోజ్గా బై ఛాన్స్ ఏదైనా యాక్సిడెంట్ అయినా కూడా మీకు ఇన్సూరెన్స్ ఉండదు, ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేసుకోరాదు, ఎందుకంటే అది మీ నెగ్లిజెన్స్ వల్ల అవుతుంది కాబట్టి.
ఓ. హ్మ్.
So sun roof, moon roof అని ఎంజాయ్ చేయండి, కానీ ఏంటంటే లిమిటెడ్గా, I mean చూసుకోండి. అలా యాక్చువల్లీ చేయకూడదు, ఖచ్చితంగా ఫైన్ పడుతుంది. సో జాగ్రత్తగా అనేది ఉండండి. ఒకవేళ కార్ స్పీడింగ్ టైంలో మీరు అలా బయట నుంచి ఉంటే మాత్రం ఈవెన్ మీ కారు ఇంపౌండ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
హ్మ్.
సో జాగ్రత్తగా ఉండండి.